హాయ్.
పద. ఓ ఊపేస్తున్నాడు.
నిన్ను కోరి నా ఫేవరెట్ మూవీ చూస్తుండండి, నేను ఇప్పుడే వస్తా, నన్ను డిస్టర్బ్ చేయొద్దు.
ఓకే అండి, ఓకే.
తెలియకుండా మీ ఇద్దరిని హస్బెండ్ అండ్ వైఫ్గా యాక్సెప్ట్ చేసి మీరేంటి ఆ దేవుడే దిగొచ్చినా మీ ఇద్దరిని విడదీయలేడు.
చూసావా, నిన్ను కోరే సినిమా చూస్తుందిరా. ఫుల్ ఎమోషన్స్ ఉన్న పిల్లరా.
కానీ నువ్వేం చేసావు? ఏం చేశాను? అసలు ఏం చేశాను?
ఇల్లంతా ఎంత నీట్గా ఉంది.
చిన్నప్పటి నుంచి నాకు ఒంటరిగా ఉంటాం ఎవరితో
పిల్ల బాగా సాఫ్ట్ అనుకుంటా. రే షాక్ కొట్టినట్టుందిరా.
అవునరా.
ప్రియ గారు, ప్రియ గారు,
మా పరిచయం
కరెంట్ షాక్ కొట్టిందా అండి? చూసుకోవాలి కదండి.
అంటే చూసి కావాలనే పెట్టాను. చిన్నప్పటి నుంచి కరెంట్ షాక్ తగిలితే ఇలా అయిపోద్ది అలా అయిపోద్ది అన్నారు. ఏమైంది? బాగానే ఉన్నానుగా, స్ట్రాంగ్ బాడీయే.
బట్ సడన్గా ఒకరోజు నాకు లవ్ ప్రపోజ్ చేసింది. నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు.
ఇప్పుడు ఇక్కడ ఎవరూ లేకపోయింటే?
చేశాను తప్ప తన మీద అలాంటి ఫీలింగ్ లేదని చెప్పాను.
ఎవరు లేకపోతే నేనెందుకు చేస్తాను? మీరున్నారు కాబట్టి ట్రై చేశాను.
నా మీద ఫీలింగ్స్ పెంచుకుంటూనే వచ్చింది.
మరి చచ్చిపోయింటే
తలచుకుని
ఏముంది, ఇంటి ముందు ఇంకో టూలెట్ బోర్డు పెడతారు అంతే.
తులెత్తిపోట. ఏ ఆ నవ్వేంట్రా?
భలే క్రేజీగా ఉంది కదరా అమ్మాయి.
ఒరే క్రేజీ ఏంట్రా కార్తీక్, ప్లీజ్ రా, మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాంరా.
టీవీ చూడరా.
టీవీ చూడాలా? అదేదో ఇంటికి వెళ్ళి చూసుకోవచ్చు కదరా. ప్లీజ్ రా,
ఇక్కడ జరిగిన మ్యాటర్ ఎవరికి చెప్పను, నా దేవుడి మీద ఒట్టేసి చెప్పు.
ఏం తాగుతారు, టీయా కాఫీయా?
మీ ఫ్యామిలీ అందరికీ ఒట్లు పిచ్చింటారు బాబు.
మీరేం తాగితే అదివ్వండి. ఎరా
ఒట్టు ఎవరు చెప్పండి,
అదేదో తెప్పించరా బాబు.
ఇప్పుడు చెప్పండి మావయ్య.
అమ్మా
నేను ఇస్తాను సార్. ఉమా ఎక్కడికి? ఇదంతా నాకు అర్థమైంది సార్. లోపల ఉన్న ఉమామహేశ్వరకు అర్థం ఎలా చెప్పాలి? ఒక టెన్ మినిట్స్
రే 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 అవుతుందేంట్రా?
The best comedy scene తెలుసా? ఈ సీన్ కోసమైనా వెయ్యి సార్లు చూడొచ్చు ఈ cinema. Hundred percent comedy.
రే comedy ఏంట్రా?
అమ్మా నా వల్ల కాదు, ఇంకా మీరే నవ్వుకోండి. అమ్మా
comedy అంటదేంట్రా?
ఎమోషన్స్ ఉన్న పిల్లన్నా
రే ప్రసాద్, కళ్ళు తిరుగుతున్నారా? ఇంటికి వెళ్ళిపోదామా?
నేను రెడీ. తినమ్మా, స్పైడర్ సినిమాలో విలన్ లెక్క ఉందిరా బాబు. అమ్మో వచ్చేస్తుంది.
హా, ఇంకేం మరి సంగతులు?
అరే నాకు చిన్న డౌట్ ఉంది,
నేను సింధూరం సినిమాకి వెళ్ళాను, నాకు ఇప్పటికీ గుర్తుంది. లక్డీ కాపూల్ అమరావతి థియేటర్ హైదరాబాద్ వచ్చిన కొత్తలో
అమ్మ నీకేం మాట్లాడించుకుని వెళ్ళిపోతారు ఇక్కడ నుంచి.
ఏమైంది అడుగు, పర్లేదు.
అడిగిస్తాను.
సినిమాకి టికెట్ కొనుక్కోవడం బాగా కష్టమే.
మీరు ఈ మధ్య బాగా చూసి నవ్వుకున్న సినిమా ఏంటండి?
ఉన్నాయిగా, అర్జున్ రెడ్డి, ఆర్ఎక్స్ హండ్రెడ్. చాలా నవ్వుకున్నాను.
విజ్ఞానాన్నే స్వతంత్రం అందామా ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.